ఏపీ డిఎస్సికి సంబంధించినటువంటి లేటెస్ట్ అప్డేటెడ్ న్యూస్ చూసుకున్నట్లయితే మనకి ఆల్రెడీ రేపటి నుంచి అయితే బస్సులు అనేవి విజయవాడ విజయోత్సవ సభ మనకి వెలగపూడి ప్రాంగణంలో నియమించడం జరిగింది కదా. ఈ యొక్క సభ డిఎస్సి నియామక పత్రాల జారీ కోసం అయితే మీకు కేటాయించినటువంటి ప్రదేశం నుంచి అయితే బస్సులు స్టార్ట్ అవుతాయి. అయితే మార్నింగ్ ఉదయం 6 నుంచి అయితే మీరు ఏ డిస్ట్రిక్ట్కి సంబంధించినారో ఆ డిస్ట్రిక్ట్లో మీకు ఆల్రెడీ ఆ కాల్స్ అనేది మొన్నటి నుంచి రావడం జరిగింది కదా. ఏ ప్లేస్లో పాతగా మీకు ఎక్కడైతే ప్లేస్ సెలెక్ట్ చేస్తారో అదే ప్లేస్కి మీరు వెళ్ళేసి మార్నింగ్ అనేది రెడీగా మీరు ఉండాలి. అయితే మీతో పాటు ఇంకొకరు మీ స్నేహితులు అవ్వచ్చు, మీ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా అవ్వచ్చు, వీళ్ళిద్దరికి కూడా వెసులుబాటు ఇచ్చారు. అయితే వీళ్ళు ఫుడ్ అలాగే మార్నింగ్ టిఫిను అలాగే భోజనం నైట్కి అలాగే షెల్టర్ ఇవన్నీ కూడా అరేంజ్మెంట్ చేయడం జరిగింది. గవర్నమెంటే భరిస్తుంది ఎంత అమౌంట్ అయినా. అయితే మనకి విజయోత్సవ సభకైతే మార్నింగ్ వాళ్ళు 25th morning పట్టుకెళ్ళడం జరుగుతుంది. అయితే ఆ రోజు మీకు స్పెసిఫిక్గా ఆల్రెడీ చెప్పాం కదా, ఎవరైనా వాళ్ళు ఎలక్ట్ చేసిన బస్సులోనే రావాలని చెప్పారు. ఎవరికైనా ఎమర్జెన్సీగా ఎవరికైనా ఉంటే ప్రెగ్నెంట్ లేడీస్ అవ్వచ్చు, లేకపోతే హాస్పిటల్లో ఎవరైనా ఎమర్జెన్సీ వార్డులో ఉన్నా, లేకపోతే ఎక్కడో దూరంలో ఉన్నట్టు ఉన్నా కూడాను ఫస్ట్ మీ యొక్క ఎంఈఓ గారికి ఇంటిమేట్ చేయాలి. వాళ్ళు పర్మిషన్ ఇస్తే మాత్రమే మీకు ఆ యొక్క ప్రాంగణంలోకి ఎలవ్ చేస్తారు. ఆ టైంకి మీరు ఏదైనా ట్రావెల్స్లో వచ్చినా. కానీ మీరు ఎటువంటి పర్మిషన్ తీసుకోకుండా మీ ఇష్టం వచ్చినట్టుగా వెళ్తామంటే మాత్రం అక్కడ మీకు సభలోకి అయితే ఎలవ్ చేయరు. ఆల్రెడీ మార్నింగ్లో ఈ న్యూస్ కూడా ఆర్టికల్స్ అనేది రావడం జరిగింది, వీడియో కూడా చేయడం జరిగింది. అయితే నెక్స్ట్ ఇక్కడ ఒక చిన్న మైనస్ కూడా ఒకటి వచ్చిందండి. ఇప్పుడు ప్రజెంటు మళ్ళీ వర్షాలు ప్రజెంట్ అయితే ఆ గుంటూరు దగ్గరలో అయితే వర్షాలు పడడం జరుగుతుంది. అయితే వర్షాల కారణంగా ఏమైనా మార్పులు జరుగుతాయా అనే విషయం చూసుకున్నట్లయితే తొలుట్లా కాదండి, ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే మనకి నైట్ కల్లా సెండ్ చేస్తారు. అయితే ఈ సభ అయితే ఏది ఎటువంటి ప్రాబ్లం లేకుండా అయితే రేపు జరగాలని కోరుకుంటున్నాం. కానీ ఏదైనా మనకి ఇన్ఫర్మేషన్ వస్తే నైట్ కల్లా కూడా మీకు ఆల్రెడీ ఒక వీడియో పెడతాను, మీరు చెక్ చేసేసుకోవచ్చు. కానీ సభ విజయవంతంగానే రేపు అనేది ఎల్లుండి అనేది మనకి జరుగుతుంది 25వ తేదీన, అది కూడా మీరు గమనించండి. అయితే ఈ వర్షాలు అనేవి కారణంగా ఏదైనా మార్పులు జరిగితే మీకు ఇంటిమేట్ చేస్తాం. అయితే ప్రజెంట్ ఇప్పటివరకు అయితే చాలామంది అయితే వెబ్ కౌన్సిలింగ్ అనేది మనకి ఆన్లైన్లో జరుగుతుందా ఆఫ్లైన్లో జరుగుతుందా అనేసి చిన్న ప్రాబ్లం అయితే క్రియేట్ అయ్యిందండి. ఒకవేళ ఆన్లైన్లో అయితే మళ్ళీ ఆ సెలక్షన్ ఆ యొక్క స్కూల్స్ మేనేజ్మెంట్ నేమ్స్ కూడా సెలెక్ట్ చేసుకొని పెద్ద ప్రాబ్లం అయ్యే అవకాశం ఉంటుంది అనేసి చాలామంది అయితే అభ్యర్థుల నుంచి విన్నపాలు వచ్చాయి. అలాగే దీనికి సంబంధించినటువంటి ఉపాధ్యక్షులు కూడా కొందరు దీని గురించి మాట్లాడడం జరిగింది. అయితే మాన్యువల్గా జరిగే అవకాశం అయితే చాలా ఎక్కువగా ఉందని కూడా మన విషయం చెప్పుకోవచ్చు. ప్రజెంట్ అయితే ఇది అప్డేటెడ్ న్యూసే. అయితే మాన్యువల్గా అంటే డైరెక్ట్గా మనము స్కూల్ నేమ్స్ అనేది సెలెక్ట్ చేసుకోవచ్చు మాన్యువల్గా. అదే ఆన్లైన్ అనుకోండి జస్ట్ నెట్లో పెడతారు, సెలెక్ట్ చేసుకొని మనం పెట్టాల్సిందే. అయితే ఇక్కడ మాత్రం డైరెక్ట్గా మనకి స్కూల్ని అలర్ట్ చేసే వెసులుబాటు అయితే ఉంటుంది మాన్యువల్గా జరిగితే. కాబట్టి ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు.
అయితే ట్రైనింగ్ అనేది సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్ అందరు కూడాను ట్రైనింగ్ మనకి అక్టోబర్ 3 నుంచి అక్టోబర్ 10 ఈ తేదీల్లో జరిగే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా కనిపిస్తుంది. డేట్ ఆఫ్ జాయినింగ్ చూసుకున్నట్లయితే మనకి 13వ విషయానికి వస్తే మనకి అక్టోబర్ 13th నుంచి మనకి జాయినింగ్ అవుతారు. మీకు ఏ స్కూల్ అయితే సెలెక్ట్ చేశారో ఆ స్కూల్లో జాయిన్ అవ్వడం జరుగుతుంది. అలాగే కోర్టు కేసు అప్డేట్ విషయానికి వస్తుకుంటే ప్రస్తుతం అయితే కోర్టు మనకి మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసిందనే విషయం ప్రతి ఒక్కరికి తెలిసిందే. అయితే వాళ్ళు కొన్ని వారాలు టైం ఇచ్చారు కదా, ఆ టైంలో ఇంకా ప్రజెంట్ అయితే టైం ఉంది కాబట్టి ఏదైనా కోర్టు కేసు గురించి అప్డేట్ వస్తే మీకు ఇన్ఫార్మ్ చేస్తాను. మెయిన్గా అయితే దేనిపైన వేసారో అందరికీ తెలిసిన విషయమే. ఎస్జిటి ఎస్సీ యొక్క మెరిట్ లిస్ట్ ప్రకారంగా వాళ్ళకి పోస్ట్ ప్రిఫరెన్స్ అనేది చేంజ్ చేసుకుని వెసులుబాటు కావాలని ఇచ్చారు. అయితే దీనిపైన మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది. దీనిపైన గవర్నమెంట్ కూడా నోటిఫికేషన్ ఉంది మెన్షన్ చేసి మాట్లాడడం జరిగింది. అయితే ప్రస్తుతానికైతే టోటల్గా డిఎస్సి పైన 106 కేసులు వచ్చాయనేసి మనకి మార్నింగే ఈ ఆర్టికల్స్ అనేది కూడా రిలీజ్ చేయడం జరిగింది. అయితే ప్రజెంట్ సెలెక్టెడ్ క్యాండిడేట్స్ అందరు కూడాను రేపు హ్యాపీగా జర్నీ చేయాలని కోరుకుంటున్నాను. సెలెక్ట్ అయిన ప్రతి ఒక్క క్యాండిడేట్ కూడా కంగ్రాచులేషన్ అండి. అయితే ప్రజెంట్ సెలెక్ట్ కాని వాళ్ళ అభ్యర్థులు ఎవరైనా ఉంటే వాళ్ళు నెక్స్ట్ డిఎస్సికి బాగా ప్రిపేర్ అవ్వండి. అలానేసి ఇప్పుడు ప్రజెంట్ ప్రిపేర్ అవ్వలేదని కాదు. అయితే బై the way మనకి ఇప్పుడు మిస్ అయ్యింది, నెక్స్ట్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయన్న విధంగా ప్రిపేర్ అవ్వండి. Wish all the best. Thank you.